నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీ రాజకీయాల్లో ఇప్పుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వర్సెస్ విజయసాయిరెడ్డి ఎపిసోడ్ ఇంట్రెస్టింగ్గా మారింది. విజయసాయిరెడ్డి వైసీపీలో కీలక నేతగా, పార్టీలో నెంబర్ 2గా వ్యవహరిస్తున్న సంగతి తెలిసిందే. రెండోసారి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని సీఎం కుర్చీలో కూర్చోబెట్టడానికి విజయసాయిరెడ్డి చేయాల్సిన ప్రయత్నాలన్నీ చేస్తున్నారు. అయితే విజయసాయిరెడ్డికి ప్రజలతో ప్రత్యక్షంగా సంబంధాలు లేవు. రాజ్యసభ ఎంపీగా ఆయన పెద్దల సభకే పరిమితమయ్యారు. నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా విజయసాయిరెడ్డిని ప్రకటించి పెద్ద టాస్క్ అప్పగించారు YS Jagan. పార్టీ శ్రేణులు, పార్టీ పెద్దలు, కనీసం విజయసాయిరెడ్డి కూడా బహుశా ఇలాంటి ప్రకటన వస్తుందని ఊహించి ఉండకపోవచ్చు. పార్టీ కోసం ఏమైనా చేస్తాను కానీ ఇస్తే రాజ్యసభ సీట్ ఇవ్వండి చాలు, ప్రత్యక్ష రాజకీయాల్లోకి నన్ను లాగద్దు మహాప్రభో అని జగన్ వద్ద విజయసాయిరెడ్డి మొరపెట్టుకున్న ససేమెరా అన్నారు. అయిష్టంగానే విజయసాయి లోక్సభకు పోటీ చేయడానికి ఒప్పుకున్నారని సమాచారం. ఒక్క మాటలో చెప్పాలంటే నెల్లూరులో క్లీన్ స్వీప్ చేయాల్సిందేనని, ఒక్క సీటు తగ్గినా ఒప్పుకునే ప్రసక్తి లేదని జగన్ చెప్పినట్టు వార్తలొచ్చాయి. దీంతో ఈ బాధ్యతల్ని విజయసాయి గుదిబండగా భావిస్తున్నారని ఆయన సన్నిహితులే చెప్తున్నారు. విశాఖలో భూ కబ్జాల విషయంలో ఆయన పైన అనేక ఆరోపణలున్నాయి. విజయసాయిరెడ్డికి జగన్కి ఉన్న అనుబంధం గురించి ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. ఒక ఆడిటర్గా లోటస్ పాండ్లోకి ఎంటర్ అయి వైసీపీలో నెంబర్ 2 వరకు ఎదిగారు. పార్టీని అధికారంలోకి తేవడానికి బహుశా ఈయన పడిన కష్టాలు మాటల్లో చెప్పలేము. అందుకే జగన్కు కూడా సాయిరెడ్డి అంటే అంత నమ్మకం. ఒక్క మాటలో చెప్పాలంటే జగన్కు నమ్మిన బంటు. ఒకప్పుడు వైసీపీలో ఏ పని జరగాలన్నా, ఎవరికి ఏ పదవి కావాలన్నా విజయసాయికి చెబితే జరుగుతుందనేది జగమెరిగిన సత్యమే. విజయసాయిరెడ్డి జిమ్ముకిల వల్లనే జగన్ అక్రమాస్తులు బాగా పెరిగాయంటారు. అందుకే జగన్తో పాటు చంచల్గూడ జైల్లో ఉండి 2014 అక్టోబర్ 9న బెయిల్ రాగా అనంతరం ఆయన విడుదలయ్యారు. సుమారు 10 ఏళ్లుగా A1 జగన్తో పాటు A2గా ఉన్న విజయసాయిరెడ్డి కూడా బెయిల్ పైన కొనసాగుతున్నారు. ఇక విజయసాయిరెడ్డితో పోటీ పడుతున్న TDP నేత, మరో Rajya Sabha MP Vemireddy Prabhakar Reddy clean image. గతంలో వైసీపీ నెల్లూరు అధ్యక్షులుగా ఉండేవారు. ఒక రాజకీయాల్లోనే కాదు, ట్రస్టుల ద్వారా ఎవరు ఎలాంటి సాయం అడిగినా సరే కాదనకుండా చేసే మనస్తత్వం ఆయనది. ఇక వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి భార్య ప్రశాంత్ రెడ్డి గురించి అయితే ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఈమె నిత్యం ప్రజాసేవలోనే మునిగి ఉంటారు. రాజకీయాల్లోకి వచ్చి మరింత ప్రజాసేవ చేయాలని భావించిన సరిగ్గా 5 ఏళ్లు కూడా వారు వైసీపీలో ఇమడలేకపోయారు. TDP అధినేత చంద్రబాబు సమక్షంలో ఇటీవల పసుపు కండువా కప్పుకున్నారు. ప్రశాంతి రెడ్డి కూడా నెల్లూరు జిల్లాలోని కొవ్వూరు నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలో దిగుతున్నారు. వేమిరెడ్డికి ఆర్థిక బలం, అంగబలం వీటన్నిటికీ మించి ప్రజల్లో మంచి గుర్తింపు కూడా ఉంది.
2019 ఎన్నికల్లో వైసీపీని గెలిపించేందుకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వివిధ జిల్లాలను పర్యవేక్షించారు. పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వేమిరెడ్డి కీలక నేతగా ఎదిగారు. ఆయన సతీమణి ప్రశాంతి రెడ్డికి టీటీడీ సభ్యురాలుగా అవకాశం కల్పించింది వైసీపీ ప్రభుత్వం. ఆధ్యాత్మికత, భక్తిభావం అధికంగా ఉన్న వేమిరెడ్డి దంపతులు పలు ధార్మిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. నెల్లూరు జిల్లాలో ఇప్పటికే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డి YSRCP ని వదిలి TDP కి దగ్గరయ్యారు. ఇంచుమించుగా నెల్లూరు జిల్లా వైసీపీ మొత్తం ఖాళీ అయిపోయింది. తాజా పరిస్థితుల నేపథ్యంలో TDP, జనసేన, బీజేపీ కూటమి హవా నడుస్తుంది. దీంతో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఈసారి లోక్సభకు భారీ మెజారిటీతో గెలవటం ఖాయమంటున్నారు రాజకీయ విశ్లేషకులు. క్లీన్ ఇమేజ్ ఉన్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఒకవైపు, అక్రమాస్తుల కేసులో ఏటూగా ఆరోపణలు ఎదుర్కొంటున్న విజయసాయి మరోవైపు పోటీలో ఉండడంతో పోటీ రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్ అవుతుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సింది ఈ వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయడం.